Good afternoon, welcome to Raj News. నేను శాలిని. ఇక డీటెయిల్స్ చూస్తే కర్నూలు బస్సు ప్రమాద ఘటనా స్థలికి హోంమంత్రి అనిత చేరుకున్నారు. ప్రమాదం ఎలా జరిగిందో హోంమంత్రికి అధికారులు వివరిస్తున్నారు. ఇప్పటి వరకు పంతొమ్మిది మంది మృతదేహాలను సిబ్బంది వెలికితీశారు. ప్రమాదానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు హోంమంత్రి అనిత. కర్నూలు బస్సు ప్రమాద ఘటనా స్థలానికి హోంమంత్రి అనిత చేరుకున్నారు. ప్రమాదం ఎలా జరిగిందో హోంమంత్రికి అక్కడి అధికారులు వివరిస్తున్నారు. ఇప్పటి వరకు పంతొమ్మిది మంది మృతదేహాలను సిబ్బంది వెలికితీశారు. ప్రమాదానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు హోంమంత్రి అనిత. కర్నూలు బస్సు ప్రమాద ఘటనా స్థలికి హోంమంత్రి అనిత చేరుకున్నారు. ప్రమాదం ఎలా జరిగిందో హోంమంత్రికి అధికారులు వివరిస్తున్నారు. ఇప్పటి వరకు పంతొమ్మిది మంది మృతదేహాలను సిబ్బంది వెలికితీశారు. ప్రమాదానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు హోంమంత్రి అనిత. కర్నూలు బస్సు ప్రమాద ఘటనా స్థలికి హోంమంత్రి అనిత చేరుకున్నారు. ప్రమాదం ఎలా జరిగిందో హోంమంత్రికి అక్కడి అధికారులు వివరిస్తున్నారు. ఇప్పటి వరకు పంతొమ్మిది మంది మృతదేహాలను సిబ్బంది వెలికితీశారు. ప్రమాదానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు హోంమంత్రి అనిత. కర్నూలు బస్సు ప్రమాద ఘటనా స్థలికి హోంమంత్రి అనిత చేరుకున్నారు. ప్రమాదం ఎలా జరిగిందో హోంమంత్రికి అక్కడి అధికారులు వివరిస్తున్నారు. ఇప్పటి వరకు పంతొమ్మిది మంది మృతదేహాలను సిబ్బంది వెలికితీశారు. ప్రమాదానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు హోంమంత్రి అనిత.